మన్యం జిల్లా కొమరాడ మండలం కుమ్మరగుంట పంచాయతీ డంగభద్ర గ్రామం వద్ద నుండి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి డంగభద్ర గ్రామ సమీపంలో బీటీ రోడ్డు గత సంవత్సరం క్రితం నిర్మించారు. అయితే ఈ రోడ్డు ఆ డంగభద్ర గ్రామ సమీపంలో ఉన్న ఒక రైతు తమ పొలం, నా పొలం జిరాయితీ పొలం అని చెప్పి నిన్ననగా సోమవారం మొత్తం ఆ రోడ్డు పైన పెద్ద గొయ్యి తవ్వే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఆ గ్రామ ప్రజలతో పాటు పక్కనే నందాపురం, అలాగే నందాపురం తమ్మందార వలస గ్రామ ప్రజలతో పాటు మరికి గ్రామానికి వెళ్ళే ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గ్రామస్తులందరూ కూడా మంగళవారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన వెంటనే కలెక్టర్ గారు స్పందించి కొమరాడ తహసీల్దార్ శివయ్య గారికి చెప్పడం జరిగింది. వెంటనే శివయ్య గారు వచ్చి నిన్న సాయంత్రం దగ్గిటుండి ఆ గోతి ఏదైతే బీట్ రోడ్డు పైన గొయ్యి ఉందో ఆ గొయ్యిను దగ్గిటుండి ఈ మొత్తం గ్రామ ప్రజలందరితో కలిసి కప్పడం జరిగింది. ఏదేమైనా గత ఈ మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేసింది ఏంటంటే, సంవత్సరం క్రితం వేసిన బీటీ రోడ్డు ఈరోజు ఆయన జిరాయితీ అని గుర్తొచ్చిందా, అసలు ఏం జరుగుతుంది, అది జిరాయితా లేకపోతే డీపాటా ఏటనేది పూర్తి స్థాయిలో అధికారులు దర్యాప్తు చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదేమైనా ఒక్క గంట వ్యవధిలో స్పందించి ఈ గోతుని కప్పించే విధంగా చర్యలు తీసుకున్న పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ గారికి, పార్వతీ కొమరాడ తహసీల్దార్ మరియు సిబ్బందికి సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము అధికారులకి కోరుతున్నాం.